11 రోజులు నిర్విరామంగా పూజలు చేసి శ్రీవారి వద్దకు వెళ్లి పవన్ కళ్యాణ్ మొక్కులు చెల్లించారు. తమ నాయకుడు పవన్ కళ్యాణ్పై విమర్శలు చేసే స్థాయి మాజీ ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డికి లేదు. గత ఎన్నికల్లో నిలబడి ఉంటే డిపాజిట్ కూడా భూమన్కి వచ్చేది కాదని అన్నారు. తిరుమల వేదికగా గతంలోని భూమన్ ఎన్నో అరాచకాలు, అపరాధాలు చేశాడు. తిరుమల కొండని అపవిత్రం చేశాడు. ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రక్షాళన మొదలుపెట్టాం. అందులో భాగమే కల్తీ నెయ్యి వ్యవహారాలు అన్ని రకాల పరీక్షలు చేసిన తర్వాతనే, రిపోర్ట్ చూపిన తర్వాతనే నెయ్యిలో యానిమల్ ఫ్యాక్ట్స్ కలిశాయని చెప్పారు. సనాతన ధర్మం కోసం మా నాయకులు ధర్మ పోరాటం చేస్తున్నారు. భూమన్ తిరుమల అఖిలాండం వద్ద చేసిన దొంగ ప్రమాణాలు అన్ని అబద్ధాలే. నువ్వు ప్రమాణాలు చేయాల్సిన అవసరం లేదు. దేవదేవుడే తప్పు చేసినా మీకు శిక్ష కఠినంగా విధిస్తారు. భవిష్యత్తులో మీరే చూస్తారని అన్నారు. వైసీపీ హయాంలో రాష్ట్రం రావణ పాలన, తిరుపతిలో రాక్షస పాలన గతంలోనే ఉండేది. ఇప్పుడు ఏపీలో రామరాజ్యం మొదలైంది, ప్రజాపాలన మొదలైంది. 175 స్థానాలు అన్నారు, మీకు వచ్చింది 11 స్థానాలు మాత్రమే. అదే దేవుని స్క్రిప్టు అంటే భవిష్యత్తులోని ఒక సిట్టు కూడా మీరు గెలవలేరు, మీ పార్టీనే ఉండదు. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఇప్పుడు రామరాజ్యం మొదలైందని ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు పేర్కొన్నారు.
పవన్ కళ్యాణ్ గారు నిన్న వారాహి బహిరంగ సభ తిరుపతి పట్టణంలో జరగడం తెలిసిన విషయమే. ఆ యొక్క కార్యక్రమానికి ఎన్డీఏ కూటమి నాయకులు, అదేవిధంగా జన సైనికులు, వీర మహిళలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, బీజేపీ నాయకులు, మీడియా మిత్రులకు అందరూ కూడా రావడం, ఈ చేపట్టిన దీక్ష ముగింపు సందర్భముగా భారీ బహిరంగ సభ జరగడం అందరికి కూడా స్వాగతాలు తెలియజేసుకుంటూ, వారందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, చాలా చాలా తిరుపతి నియోజకవర్గంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మొట్టమొదటిగా ఉప ముఖ్యమంత్రి వారాహి బహిరంగ సభ చేపట్టడం జరిగింది. ఆ యొక్క సభ విజయవంతమైన చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మరొకసారి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆ యొక్క సభలో అందరికీ కూడా తెలిసిన విషయమే, ఈ యొక్క వారాహి సభ హిందూ సాంప్రదాయాలకు అనుబంధంగా కొనసాగిన ఈ యొక్క మొట్టమొదటి సభ చాలా విజయవంతంగా సాగింది.
ఒక తిరుపతి తిరుమల కలియుగ వెంకటేశ్వర స్వామికి నైవేద్యాల్లో ఉపయోగించే నెయ్యి పదార్థాలు, ఆహార పదార్థ ధాన్యాలు ఇవన్నిటి కూడా కలుషితమైంది, కల్తీ జరిగింది. ఏడుకొండల వెంకటేశ్వర స్వామి తప్పు జరిగింది, క్షమించు. గత పాలకులు నాయకులు చేసిన తప్పులకు నేను క్షమాపణ కోరుకుంటానని భగవంతునికి ప్రాయశ్చిత్తం చేసి శాంతి ఒక కార్యక్రమం, ఇటువంటి కార్యక్రమం జరిగినప్పుడు ప్రాయశ్చిత్తం చేయడం, శాంతింపజేయడం చాలా సంతోషం. అంతేకాకుండా సనాతన ధర్మాన్ని పరిరక్షించడం కోసం గౌరవ పవన్ కళ్యాణ్ గారు ప్రాయశ్చిత్త దీక్షను కూడా మొదలుపెట్టి 13 రోజులు పూర్తి చేసుకొని తిరుపతి తిరుమల వెంకటేశ్వర స్వామికి మొక్కులుతో వచ్చి కాలినడకన తిరుమలకు చేరుకొని స్వామివారి ఆశీస్సులు తీసుకుని మొక్కులు తీర్చుకొని, అదేవిధంగా నేను భగవంతుడా గత పాలకులు తప్పు చేశారు క్షమించు అని కోరుకొని తిరిగి వచ్చి తిరుపతిలో ప్రజలకు వివరించడానికోసమే ఈ యొక్క ప్రాయశ్చిత్త దీక్షను విరమించుకొని ప్రజలకు తెలియజేయడానికోసం సనాతన ధర్మాన్ని దేశం మొత్తం చాటి చెప్పే విధంగా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు చాటి చెప్పి దీనికి కావాల్సిన ఈ సనాతన ధర్మానికి కావాల్సిన చట్టాలు, నిధులు సమకూర్చి ఈ యొక్క కార్యక్రమాలను కూడా సిస్టమేటిక్గా చేయాలనే ఒక ముఖ్య కారణంతోనే మన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు ప్రాయశ్చిత్త దీక్షను భక్తితో, అంకుటిత భావంతో, శ్రద్ధలతో లోక కళ్యాణార్థం కోసం 11 రోజులు నిర్విరామంగా పూజలు చేయడం జరిగింది. దానిపైన కూడా తిరుపతిలో గత ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి విమర్శించడం కూడా జరిగింది. మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. ఒక్కసారి ఎమ్మెల్యే అయ్యాడు, మరలాసారి దొడ్డిదారిన అయ్యారు, మరలాసారి నిలిచాడు. ఆయన నిలిచుంటే ఆయనకు డిపాజిట్ కూడా గల్లంత అయ్యేది. ఆయన కానీ ఎలక్షన్లో మొన్న 2024 ఎలక్షన్లో నిల్చుంటే డిపాజిట్ కూడా గల్లంత అయ్యేది.
తెలివిగా తప్పులు చేసున్నాము, మనకు డిపాజిట్లు రాదు, మనకు తిరుపతిలో ప్రజలు ఓట్లు వేయరని తెలుసుకొని కొడుకును పెట్టడం జరిగింది. ఏదో కొంతమంది ప్రోద్బలంతో ఆయన తయారు చేసుకున్న గంజాయి బ్యాచ్ టీడీఆర్ మండలంలో కుంభకోణంలో సంపాదించుకున్న ప్రతి ఒక్కరు కూడా ఆయనకు కొంతమంది అనుకూలంగా చేయడం జరిగింది. అంత తప్ప ప్రజలు భూమన కరుణాకర్ రెడ్డి పట్ల తిరుపతి నియోజకవర్గంలో సుఖంగా లేరు. విశ్వాసంగా ప్రజలు కరుణాకర్ రెడ్డికి పట్టం కట్టడానికి ఎవరు లేరు అనేసి కూడా ఈ సందర్భంగా మొన్న ప్రూవ్ అయింది. నేను ఒకటే చెప్తున్నా, మీ నాయకుడు గత పాలకుల్లో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒక అన్యమతస్థుడు, దానికి సంబంధించిన వాళ్ళందరూ మీరు అన్యమతస్థులు. మిమ్మల్ని తిరుమల తిరుపతి దేవస్థానానికి బోర్డు అధ్యక్షులుగా నియమించడం, బోర్డు చైర్మన్గా నియమించడం, అక్కడ బోర్డు చైర్మన్గా మీరు పనిచేయడం కూడా జరిగింది. అంతకుముందు 4 సంవత్సరాలు తిరుపతి తిరుమల బోర్డులో ఎక్సెప్షియో మెంబర్గా కూడా మీరు పనిచేయడం జరిగింది. నేను ఒకటే చెప్తున్నాను, నీకు దేవుడంటే భక్తి లేదు. నువ్వు స్వయాన ఏడుకొండల వెంకటేశ్వర స్వామిని నల్లరాయి, ఆ నల్లరాయికి మొక్కులు ఎందుకు మొక్కాలి అని చెప్పిన నాయకుడు కరుణాకర్ రెడ్డి. గుర్తుపెట్టుకో కరుణాకర్ రెడ్డి గారు, వెంకటేశ్వర స్వామి తప్పు చేయడు. లక్షలాది మంది రోజుకు భక్తులు వచ్చి ప్రపంచవ్యాప్తంగా మొక్కులు తెచ్చుకుంటున్నారు, హుండీలో కానుకలు సమర్పిస్తున్నారు. ప్రతి శనివారం కూడా పూజలు చేస్తారు వెంకటేశ్వర స్వామికి. ఏదో ఒకసారి ఒక తోచిన విధంగా వాళ్ళు డబ్బులు కూడా చేర్చిపెట్టి సంవత్సరానికి ఒకసారి, 2 సంవత్సరాలకు ఒకసారి శక్తి కొద్దికి వాళ్ళు వచ్చి ఉండిలో వేయడం కూడా జరుగుతుంది. అటువంటి భక్తి శ్రద్ధలతో ఈరోజు ప్రపంచంలోనే తిరుమల తిరుపతి కలియుగ వెంకటేశ్వర స్వామిది ప్రసిద్ధిగాంచింది. ఇటువంటి ప్రసిద్ధిగాంచిన వెంకటేశ్వర స్వామిని నువ్వు నల్లరాయి అని చెప్పలేదా? నువ్వు చైర్మన్ అవుతానే మళ్ళా నామాలు వేసుకొని వేషాలు వేయడం లేదా? ఇవన్నీ నీ విజ్ఞతకే వదులుతున్నాం, నువ్వే ఆలోచించుకో.
నీ హయాంలో ఈ 5 సంవత్సరాల కాలంలో ముఖ్యమంత్రి అండ్ బ్యాచ్ చేసి తిరుమలలో కొండపైన అరాచకాలు ఎన్ని అరాచకాలు సృష్టించారో ప్రపంచవ్యాప్తంగా తెలుసు. ఈ యొక్క విషయాలు గత మా నాయకుడు, జనసేన నాయకుడు 2-3 సంవత్సరాలుగా నేను చెప్తూ వచ్చాడు. ఎలక్షన్ ముందు తిరుపతికి వచ్చినప్పుడు కూడా తిరుమలను అపవిత్రం చేస్తున్నారు, భగవంతుడు క్షమించడు, పనిష్మెంట్ ఇస్తాడు, తప్పు చేస్తున్నారు, తప్పు జరుగుతూ ఉందనేసి చాటి చెప్పిన నాయకుడు జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు. చెప్పిన విధంగానే ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ప్రక్షాళన మొదలుపెట్టడం జరిగింది. తిరుమల తిరుపతి నుంచే ప్రక్షాళన చేయాలి, ఇక్కడ తప్పులు జరిగాయని ఆ రోజు దర్శనం చేసుకోవడం వెంటనే చెప్పడం జరిగింది. ఆ తప్పులు చెప్పిన విధంగానే అధికారులు, ఈఓ గారు, అడిషనల్ ఈఓ గారు, అధికారులు అందరూ కూడా చేస్తున్నారు. మీ పైన ఏం కడుపుమంట కాదు, ఎవరిపైన తప్పులు చెప్పాల్సిన అవసరం అధికారులకు లేదు. నాయకులు కావాలంటే ఎన్నో తప్పులన్నా చేస్తూ ఉంటారు. మీ నాయకులు ఎన్నన్నా చేశారు, అధికారులు తప్పులు చేయరు. వాళ్ళకు ఒక విఘ్నత ఉంది. వాళ్ళు అన్ని విధాలుగా పరీక్షలు నిర్వహించిన తరువాతే కలియుగ వెంకటేశ్వర స్వామి ప్రసాదాల్లో కల్తీ జరిగిందనేసి నిజ నిర్ధారణ చేసిన తర్వాతే ఈ యొక్క కార్యక్రమాన్ని వెలుగులోకి తీసుకురావడం జరిగింది. దానిపైన పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా చక్కగా చెప్పారు. అన్ని భాషల్లో, ఇంగ్లీషు, హిందీ, తమిళ్, తెలుగు అన్ని భాషల్లో కూడా ప్రపంచవ్యాప్తంగా అర్థమయ్యే విధంగా సనాతన ధర్మాన్ని గురించి, హిందూ పరిరక్షణ గురించి చెప్పారంటే ఈరోజు ప్రపంచం మొత్తం పవన్ కళ్యాణ్ వైపు చూస్తుందనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. పవన్ కళ్యాణ్ గారు అనేది ఒక చరిష్మా కలిగిన నాయకుడు, ఒక శక్తివంతమైన నాయకుడు. ఆ శక్తితోనే ఆయన భగవంతుడి రూపంలో అన్ని విషయాలు కూడా ప్రజల్లోకి తీసుకురావడం జరిగింది. ప్రజలు కూడా నమ్ముతున్నారు.